Kalyandurg ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు జన్మదిన వేడుకలు కళ్యాణదుర్గంలో ఎంతో అట్టహాసంగా సాగాయి. కళ్యాణదుర్గం పట్టణంలోని చిల్డ్రన్స్ పార్క్ నగరవనం వద్ద గో గ్రీన్ కార్యక్రమానికి కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమానికి యువత మరియు కళ్యాణదుర్గం ప్రజలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ సందర్భంగా అందరూ కూడా సురేంద్రబాబుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం గో గ్రీన్ కార్యక్రమంలో భాగంగా అక్కడ మొక్కలు నాటే కార్యక్రమాన్ని అక్కడ చేపట్టారు. పెద్ద ఎత్తున మొక్కలు నాటే కార్యక్రమానికి యువత హాజరయ్యారు.
నా మేరు నగం దయలో నా హిమాలయం నీ కోసం చూస్తున్నారు జనమంతా. సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్న. నీతి న్యాయ ధర్మాలే ప్రాణమైన రూపు నీది, అనుకున్నది సాధించే సంకల్ప బలం నీది.
అన్నార్తుల అండ నిలిచి ఆకలి తొలగించినావు, రోగార్తుల.